హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియోలోని నేను టైలరింగ్ మిషన్ తీసుకున్నానండి, పెద్దది. దానికి ప్లగ్ పాయింట్ బిగిస్తున్నాము. అందుగురించే ఇప్పుడు ఆ ప్లగ్ పాయింట్ ఎక్కడ బిగించాలని చూస్తున్నాము. అయితే మిషన్ దగ్గర వాల్డర్ ఉందండి, ఆ వాల్డర్కి కనెక్షన్ ఇచ్చేసుకుందాం అని చూస్తున్నాము. చూసారు కదా, పైన మా వారు చూస్తున్నారు, ఎక్కడ వాల్డర్ ఉంది కదా అక్కడ కనెక్షన్ ఇచ్చేద్దామని చూస్తున్నారు. ఆల్రెడీ ప్లగ్ పాయింట్ తెచ్చామండి, తెచ్చుకుని బిగించేశారు వైరు. చూసారు కదా, ఇప్పుడు చేస్తున్నారు, వైర్ కటింగ్ చేసి బిగిస్తారు. అక్కడ పైన వాల్డర్ ఉంది, అక్కడి నుంచి కిందకు కొంచెం బిగించాలనుకుంటున్నాం. ఓ పక్కన రైస్ వండుతూ వీడియో తీస్తున్నానండి. ఇలా అంటే చూసారు కదా, ఇక్కడ ప్లగ్ పాయింట్ ఆల్రెడీ బిగించేశారు. దీనికి గొట్టం పెడదామని అనుకుంటున్నామండి. ఎందుకంటే బయటికి వైర్ కనిపించకుండా ఉండాలంటే ఇలా గొట్టం పెట్టేసుకుందాం అనుకోండి, బయటకు వైర్లు కనిపించవు, అందుకు నీట్గా కూడా ఉంటుంది కదా, అందుగురించి ఇలా గొట్టం పెడుతున్నాం. ఈ గొట్టం కూడా మాకు మీటర్ వేయించుకున్నప్పుడు మిగిలిన మొక్క అండి. ఈ మిగిలిన మొక్కను ఇలాగా సెట్ చేసేద్దామని చూస్తున్నాము. అసలు మిషన్ కొని 2 నెలలు అయ్యిందండి, ఇప్పుడు దాకా ప్లగ్ పాయింట్ బిగించలేదు. నేను ఫ్రిడ్జ్ దగ్గర ఉన్న ప్లగ్ పాయింట్ పెట్టడం వల్ల ఫ్రిడ్జ్ అస్తమానం ఆపవలసి వస్తుంది. అలాగ ఆపితే ఫ్రిడ్జ్ పాడైపోతుంది అనేసి ఇప్పుడు ఏదైతే అయ్యింది ప్లగ్ పాయింట్ బిగించుకుందాం అనుకుంటున్నాము. ఇలాంటి మన ఇంట్లో చిన్న చిన్న ఎలక్ట్రికల్ పనులన్నీ మా ఆయన గారు చేసేస్తారండి, చిన్న చిన్నవన్నీ. ఏదైనా పెద్దదైతేనే మటుకి ఎలక్ట్రీషియన్ పిలుస్తాము. మామూలుగా ఇలా చేయాలి, ఇలా బిగించాలంటే ఇప్పుడు ఒక 500 1000 అడుగుతారండి ఎలక్ట్రీషియన్స్. మా చిన్న చిన్న పనులకు కూడా ఎందుకు ఎలక్ట్రీషియన్ పిలుచుకోవడం అని ఇలా ఇంట్లో చిన్న చిన్న ఎలక్ట్రికల్ పనులన్నీ అతనే చేసేస్తారు. ఎలక్ట్రికల్ పనుల గురించి కొంచెం నాలెడ్జ్ ఉంటే సరిపోతుందండి. నాలెడ్జ్ ఉందనుకోండి, మనం ఎలక్ట్రికల్ పనులన్నీ మనమే చేసేసుకోవచ్చు. పైన వాల్డర్ ఉందండి, దాని కిందన ప్లగ్ పాయింట్ పెడుతున్నారు. ముందుగా కణాలు పెట్టుకున్నారండి, స్క్రూ బిగించేస్తున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ స్క్రూ ఉండేలా లేదు, మేకు కొట్టేద్దాం అంటున్నారు. అందుగురించే చూస్తున్నాం. ఇక్కడ స్క్రూ బిగించాక పైన మేకు కొడదాం అంటున్నారు. మేకు కొట్టేస్తాం, పైన లోన్ ఉండేదే కాబట్టి మనకేం ఇబ్బంది ఉండదు. మేకు వల్ల కొంచెం టైట్గా కూడా ఉంటుంది. స్క్రూ అయితే ఉండట్లేదండి, అందుగురించి ఒక మేకు కొట్టామనుకోండి సరిపోతుంది. చూసారు కదా, మేకు కొడుతున్నారు. జాంబర్ పెట్టి, జాంబర్ అలా అంటే లోనకి కొడితే ఇరిగిపోతుంది కదండి, అందుగురించే జాంబర్ పెట్టి జాంబర్ మీద కొడుతున్నారు. టెక్నిక్ తెలిస్తే చాలండి, మనం చేసే పనిలో చక్కగా చేసుకోవచ్చు. పైన ప్లగ్ ఉంటుంది కాబట్టి మనకు లోన ఏమున్నది కనిపించదు, సరిపోతుంది. టైట్గా కూడా ఉంది. మేకు కొట్టాం కదండి, టైట్గా ఉందో లేదో చూస్తున్నారు. మళ్ళీ ఒకసారి కొట్టేస్తున్నారు, ఎందుకంటే కొంచెం టైట్గా ఉండాలి కదా. చూసారు కదా, టైట్గా ఉందో లేదో చూసుకున్నారు. ఇప్పుడు ప్లగ్ పాయింట్ బిగిద్దాం అనుకుంటున్నారండి. చూసారు కదా, ఎలాగా ప్లగ్ పాయింట్ బిగిస్తున్నారు.
కూర అండి ఇది అవుతుంది. ఒక పక్క కూర ఉడుకుతుంటే ఒక పక్క వీడియో తీయవలసి వస్తుంది. ఇప్పుడు ప్లగ్ పాయింట్ పెడుతున్నారండి. ఇలాగ వైర్లు బయటకు వచ్చేలాగా స్క్రూలు అడిగారు, స్క్రూలు ఇస్తున్నాను. దానికి స్క్రూలు వస్తాయి కదండి, పైన 4 స్క్రూలు అడిగారు, ఇచ్చాను. 10 స్క్రూ అది కాదు చిన్నది ఇమ్మంటున్నారు, టెస్ట్ ఇమ్మంటున్నారు. ఇప్పుడు ఆ 4 స్క్రూలు అలా బిగించేసుకుంటే మనకి ఇంకా అయిపోతుందండి. ప్లగ్ పాయింట్ బిగించేసుకున్నట్టే. ఇంకా కనెక్షన్ ఇవ్వాలి. ఈ ప్లగ్ బాక్స్ వైరు కలిపి నాకు 200 కొన్నానండి. చూసారు కదా, ఇలా 200కి మనం తెచ్చుకుని చక్కగా మనకి ఎలక్ట్రికల్ పని కొద్దిగా తెలిస్తే చాలండి, చక్కగా బిగించేసుకోవచ్చు. ప్రతి చిన్నదానికి మనం ఎలక్ట్రిషియన్ పిలవాలంటే డబ్బులు ఎక్కువైపోతాయి. కాబట్టి మనకి ఇలా కావాల్సిన ఎలక్ట్రికల్ సామాన్లు తెచ్చుకుంటే సరిపోతుందండి, మనమే బిగించేసుకోవచ్చు. కొంచెం ఎలక్ట్రికల్ వర్క్ గురించి తెలిసి ఉండాలి. అయినా ఎలక్ట్రీషియన్ వర్క్ ఎవరినైనా రమ్మంటే ఈ మధ్య రావట్లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద వర్కులే చేస్తున్నారు, ఎవరు ఇలా చిన్న చిన్న వర్కులు రావట్లేదండి. ఎందుకంటే వాళ్ళకి అమౌంట్ తక్కువ అవుతుంది. అదే అమౌంట్ ఎక్కువ ఉన్న వర్క్ చేసుకుంటే వాళ్ళకి వస్తుంది కదండి. అందుగురించి చిన్న చిన్న వర్కులకు వస్తే అమౌంట్ తక్కువ వస్తుందని ఎవరు రావట్లేదండి. మేము ఇంటికి మీటర్ వేయించుకున్నప్పుడు అలాగేనండి, అతనికి ఫోన్ చేసి రమ్మంటే వారం రోజుల తర్వాత వచ్చాడు. వారం రోజుల తర్వాత వచ్చి మీటర్ బిగించాడండి. కానీ సామాన్లన్నీ మా చేత తెప్పించాడు. తెప్పించి సామాన్లన్నీ మా చేత తెప్పించి బిగించినందుకు 1000 రూపాయలు అడిగారండి. 1000 రూపాయలు ఇచ్చాం, తప్పదు కదా, అలాంటివి మనం బిగించుకోలేం కదండి, అందుగురించే డబ్బులు ఇచ్చేసి చేయించుకున్నాం. కానీ ఇలాంటి ఇంట్లో చిన్న చిన్న పనులు కూడా ఎలక్ట్రీషియన్ తెప్పిస్తే బోలెడు డబ్బులు అయిపోతాయండి. అందుగురించే మనకు తెలిసిన ఎలక్ట్రికల్ పనే కదా అని ఇలాగా మేమే ఇంట్లో చేసేసుకుంటామండి. ఇక్కడ గొట్టంలోంచి వైర్ రాలేదని నన్ను పట్టుకోమంటున్నారండి. తిన్నంగా తిన్నంగా పట్టుకుంటే వైర్ బయటకు వచ్చింది. ఇప్పుడు కనెక్షన్ ఇచ్చేస్తున్నారండి. పైన మెయిన్ ఆపేయమన్నారు, ఎందుకంటే భయం కదా, కరెంటుతో మనం చెలగాటం ఆడకూడదు, అందుగురించి ఆపేయమన్నారు. చూసారు కదా, ఇలాగా కనెక్షన్ ఇస్తున్నారండి. రెండు కలిపేస్తున్నారు, లోపల వైర్లు ఈ వైర్లు కలిపేస్తున్నారు. మెయిన్ ఆపానా లేదా అని మళ్ళీ అడుగుతున్నారు, ఎందుకంటే అన్నీ ఆపానా లేదా చూడమంటున్నారు, అందుగురించి చూశాను ఒకసారి. ఇప్పుడు బిగించేస్తున్నారండి, లోపల వైర్లు ఈ వైర్లు కలిపి కనెక్షన్ ఇచ్చేస్తున్నారు. నాకు చక్కగా 200లతో పని పూర్తి అయిపోయిందండి మా ఆయన వల్ల. కాబట్టి మా ఆయనకు చాలా చాలా thanks చెప్పాలి. లేకపోతే ఇప్పుడు ఒక 1000 ఎంత అవుతుంది ఈ పని చేయడానికి. ఏదో మా ఆయనకు తెలుసు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ ఎలక్ట్రీషియన్ ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు బిగిస్తాడో కూడా తెలియదండి. నాకైతే హ్యాపీగా ఉందండి, ఎందుకంటే అస్తమానం ఫ్రిడ్జ్ వైర్ పీకి ఇది పెట్టి స్టిచ్చింగ్ చేయాలంటే ఇబ్బందిగా ఉంది. అదే డైరెక్ట్గా ప్లగ్ పాయింట్కి ప్లగ్ ఉందనుకోండి, మనం కావాలనుకున్నప్పుడు వేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అస్తమానం ఇబ్బంది పడే పని ఉండదు. అస్తమానం ఫ్రిడ్జ్ పీకేసి ఇది పెట్టుకుంటే ఫ్రిడ్జ్ కూడా పాడైపోతుంది. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. కరెక్ట్గా పెట్టానా లేదా అని చూస్తున్నారు, రెడీ అయిపోయిందని చెప్తున్నారు.
ఇప్పుడు మెయిన్ ఆన్ చేశానండి. ఇప్పుడు పనిచేస్తుందో లేదో చూడాలి. ప్లగ్ వేసాం, లైట్ వెలగలేదు. అయితే ఇక్కడ కూడా ప్లగ్ వేసి చూస్తున్నాము, అసలు కరెంట్ సప్లై అవుతుందో లేదా అని ఆలోచిస్తున్నాం. మా అబ్బాయి వేస్తున్నాడండి, మా పెద్ద అబ్బాయి. వంటగదిలో కూడా స్విచ్ ఉంది, అది కూడా వేసి చూస్తున్నాం. అక్కడ ఏదైనా కనెక్షన్ ఉందేమో దానికి సంబంధించింది. అయితే దానికి సంబంధించిన కనెక్షన్ ఇక్కడ లేదండి. అయితే మిషన్ ప్లగ్ పెట్టి చూసామండి, పవర్ వస్తుంది. అయితే ఇక్కడ ప్లగ్ ఆపుకోవచ్చండి, అక్కడ కూడా ప్లగ్ ఆపుకోవచ్చు. ఇక్కడైతే ఇక్కడ, అక్కడైతే అక్కడ ఆపేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.